హాయ్ అండి, welcome to praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే టమాటా బాత్ అయితే చేశానండి. దీనికోసం స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. పల్లీలు జీడిపప్పులు వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోనే నేను బొంబాయి రవ్వ వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం ఎసరులో వేసి ఉడికించినప్పుడు పల్లీలు జీడిపప్పులు అనేవి మెత్తబడకుండా తినేటప్పుడు మంచిగా ఉంటాయండి. అందుకు ఈ పల్లీలు జీడిపప్పుల్లోనే రవ్వ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రవ్వ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని రవ్వను కూడా పక్కకు తీసుకున్నానండి.
నేను రిషి పూజారి, ఒక సివిల్ ఇంజనీర్.
కప్పు రవ్వకు 2 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలండి. ఈ రవ్వ అనేది నేను పక్కకి తీసుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసి అయితే పోపు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలోకి ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ కూడా పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకున్నానండి. అల్లం ముక్కలు వేయడం వల్ల ఈ ఉప్మాకి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఉప్మాలో మెయిన్ వచ్చి టమాటా అండి. పండిన టమాటాలు చిన్నవి 2 తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గుతుండగానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసి మగ్గించుకుంటే తొందరగా మగ్గిద్దండి. నేను ఎసరులో కాకుండా ఈ పోపులోనే సాల్ట్ అనేది వేసి మగ్గించుకుంటున్నాను.
హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Glass రవ్వకి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఎసరికి నీళ్ళు అనేది పోసుకుంటున్నాను. ఈ నీళ్లు మరిగేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న రవ్వనైతే దీనిలో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. లేకపోతే ఈ బొంబాయి రవ్వతో చేసినప్పుడు ఉండలు అనేది కట్టేస్తాయి. ఉండలు కట్టకుండా ఇలా చూసి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఈ ఉప్మా అనేది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూను నెయ్యి అయితే వేసి ఈ ఉప్మా మొత్తానికి కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఈ ఉప్మా ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టమాటా బాత్ కాంబినేషన్తో పల్లీ చట్నీ అయితే చేశానండి. పల్లీ చట్నీ చేసిన వీడియో అయితే పెట్టలేదు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.